హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా చోటు పాప బర్త్డే అండి. ఇది మాకు చాలా స్పెషల్ డే. సో ఈ డే కోసం మేమైతే చాలాగానే ఎదురు చూసాము. అలానే మా పాప కూడానండి. ఇంక ఈవెన్ ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. కానీ మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ అది ఓపెన్ చేయలేదు. సో వేరే టెంపుల్కి అయితే వెళ్ళామండి. అదే ఈ టెంపుల్.
अश्वैरसुरैश्च वसुन्धरा अगम्यात्रा भो सहस्रकावटीम् निहन्यमानं तस्मै सच्छिन्नधर्मा।
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ కొంతమంది కూర్చుంటే వాళ్ళకి ఇంకా ఫ్రూట్స్ మనీ అయితే ఇచ్చేసాము. ఇంకా మేము మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయకుండానే వచ్చామండి. సో ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా బయట చేద్దామన్నాం. ఇంకా దానికి అని చెప్పేసి ఇక్కడ స్పెషల్ అండి ధన్రాజ్ బాటి అని ఒకటి ఉంది రెస్టారెంట్. అక్కడైతే చాలా బాగుంటుంది అసలు. సో మేమైతే చోలే బటోరే అండ్ కచోడీ తిన్నామండి. కానీ చాలా అంటే చాలా బాగుంది అసలు. పాప అయితే చాలా ఇష్టంగా తిన్నదండి. బయట ఫుడ్ అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. అండ్ ఈవెన్ కిందకు వచ్చిన వెంటనే అక్కడ జిలేబీ అండ్ జాంగ్రీ అండి. ఈ రెస్టారెంట్ ఏంటి అంటే ఏదైనా సరే అంటే ఆయిల్ యూస్ చేయరు, ఓన్లీ గీతోనే చేస్తారండి. సో నాకైతే గీ నచ్చదు, అయినా సరే తిన్నా, చాలా నచ్చింది, అందుకే తిన్నాము. అండ్ పాప అయితే ఆ స్వీట్ అయితే చాలా ఎంజాయ్ చేస్తుందండి. తను ఏంటంటే నేను ఫోటో తీస్తున్నా అనుకుంది, కానీ నేనైతే వీడియో తీసా అండి. ఇంకా ఫైనల్గా అంతా అయిపోయింది. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇది మా హౌస్ కింద ఉండే స్టెప్స్ అండి. మేము క్వార్టర్స్లో ఉంటున్నామని చెప్పా కదా. మా వారు ఇంకా ముందు వెళ్తున్నారండి, ఇంకా పాప కూడా ఇంకా వెనక వెళ్తుంది కదా అని నేను ఇంకా షూట్ చేశాను. యాక్చువల్లీ ఏంటంటే నేను మా ఇల్లు కూడా ఎప్పుడు చూపించలేదు కదా, సో ఇంక ఇలానే ఇంకా కొంచెమైనా చూపిస్తాను అనుకున్నా. బర్త్డే కోసం కొన్ని ఐటమ్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. కానీ ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇవి ఒక ఫ్లవర్స్లా ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయి చూడ్డానికి. నేనైతే ఇది ఫస్ట్ టైం కొన్నా అండి, కానీ ఒకసారి ట్రై చేస్తా, కానీ బాగా వచ్చాయి. ఇంక ఈ balloons, foil curtains, happy birthday ఇవన్నీ కూడా నేను ఇంకా బయట తీసుకున్నా అండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసినా సరే అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయాయండి. ఇంకా మేమైతే ఇంకా చూసారు కదా, ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. కానీ చాలానే చేయాలి. కానీ ఇంకా పాప కూడా ఏంటంటే వీడియో షూట్ చేస్తున్నాం కదా, తను కూడా ఇంకా ఎంజాయ్ అయితే ఇంకా అలా గెంతుతూ ఉంది ఇంకా కెమెరా వైపే చూస్తూ. ఇంకా మేమైతే ఇంకా వెనక కూర్చొని ఇంకా ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటి అని చెప్పేసి మొత్తం ఇంకా డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుతూ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా బెలూన్స్ అవన్నీ ఏంటంటే మేము లాస్ట్ టైం ఇది కొన్నాము ఆ పంపు, కానీ అది సరిగ్గా పనిచేయలేదు. ఇప్పుడు ఎట్లా ఏంటి మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకురావాలా, టైం లేదు అని చెప్పేసి అనుకున్నాం. కానీ మా వారైతే ఏదోలా కష్టపడి ఇంకా బెలూన్స్ని అయితే ఇంకా అట్లా అలా చేశారు.
పిల్లలకి సంబంధించింది ఏ ఫంక్షన్ అయినా ఏదైనా వాళ్ళకన్నా ఎక్కువగా మనకి ఇష్టంగా చేయాలి అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మాకైతే అలానే అనిపిస్తుందండి. తన బర్త్డే అయినా కాదు, ఏ ఫంక్షన్ అయినా సరే గ్రాండ్గానే చేయాలి, బాగా చేయాలి, తనకి కూడా నచ్చాలి అనిపించేలా చేస్తామండి ఎప్పుడు కూడా. తనైతే ఈ బెలూన్స్ అవి చూసి తనైతే చాలా ఎగ్జైటెడ్గా ఇంకా డ్యాన్స్ చేసి ఇంకా అవి ఇంకా అలా చూస్తూనే ఉందండి, ఎప్పుడవుతుంది ఏంటి, ఎప్పుడు బర్త్డే వస్తుంది అని చెప్పేసి.
పాప చూడండి వీడియో వైపు చూస్తూ చాలా ఖుషి అవుతుంది. అండ్ మేము కూడా ఇంకా ఏంటంటే డెకరేషన్ ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఇంకా డిస్కస్ చేస్తూ ఇంకా ఫ్లవర్స్ అయితే చేస్తున్నామండి. ఫ్లవర్స్ అయితే బాగానే వచ్చాయి, ఎందుకంటే ఇందాక మీకు ఆల్రెడీ చూపించున్నా కదా ఫ్లవర్స్ లాంటివి. సో దా ఫ్లవర్కి ఇవి ఇలా స్టిక్ చేసేయడమేనండి. కానీ చాలా ఈజీ అనిపిస్తుంది చేస్తూ ఉంటే మాత్రం, ఎందుకంటే ఇద్దరిమి కలిపి చేస్తున్నాం కాబట్టి కొంచెం ఈజీ అనిపించింది. లేదు నేను ఒక్కదాన్నే చేయాలంటే కొంచెం కష్టంగా అనిపించేదండి. ఈవెన్ పాప కూడా కొంచెం అది తీసుకురా ఇది తీసుకురమ్మంటే కొంచెం హెల్ప్ చేసేదండి పాప కూడా. సరే అండి, ఫ్లవర్స్ కూడా ఎంత బాగా వచ్చాయో మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తాయని, కానీ చాలా బాగా వచ్చున్నాయి. ఇంకా అలానే ఇంకా అనుకున్నట్లు కూడా వచ్చాయి అని మేము కూడా ఒక ప్లాన్ చేసాము, ఇంకా ఇలా చేయాలి అని చెప్పేసి ఇంకా అలానే చేసామండి. డెకరేషన్ మొత్తం ఇలా వచ్చింది. ఇదంతా చేయడానికి మాకు టూ అవర్స్ అయితే పడిందండి. అది కూడా ఇద్దరు మీకు కలిపి ఇంకా కంటిన్యూ చేస్తే అంత అయింది. ఇంకా డెకరేషన్ అయితే అయిపోయింది, కానీ ఇంక ఇదంతా అయితే క్లీన్ చేయాలి కదా, ఇంక అట్లా అవంతా పడేసి వదిలేసాము. ఇంకా అలానే కేక్ కటింగ్ కూడా చిన్న బెంచ్ అయితే ఉందండి. సో దానికి కూడా లైట్గా ఇంక బెలూన్స్ పెట్టి కొంచెం లైట్గా అయితే అలా డెకరేషన్ చేసాము. ఈ ఫుల్ వీడియో చూసారు కదా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.